Hello friends, నమస్తే. ఎలా ఉన్నారు? మనమైతే ఈరోజు పెన్నా బ్యారేజ్ లైన్ అయితే కనెక్ట్ అయ్యే ఇది పల్లిపాడు గుండం అనమాట. మీ అందరూ తెలిసే ఉంటుంది. ఈరోజు అయితే మనం ఇక్కడికి వచ్చాం, చూద్దాం మరి ఈరోజు ఏం ఫిషెస్ పడతాయో. చాలా అయితే పడ్డాయి అనమాట ఫిషెస్. ఇదిగోండి, 2 డబ్బాలు అయితే తీసుకుని మొత్తం 3 అయితే తీసుకున్నారు డబ్బులు. తోడైతే కొద్దిగా అయితే వేసుకున్నాను. దాంట్లో మనం ఆల్రెడీ కలిపిన పోయిన వారం మిగిలిన ఇంగ్రీడియంట్ కొద్దిగా వేసేసాను. హార్లిక్స్ ప్యాకెట్ ఒకటి వేసాను, మైదా అయితే కాస్త వేసాను కరగకుండా ఉండడానికి. అన్నీ మిక్సింగ్ చేసుకున్నాం. బాగా అయితే కంటెంట్ బాగా మిక్స్ అవ్వాలి. ఓకే, దీంట్లో మన గుచ్చా హుక్స్ ఈ మన ఛానల్లో కూడా అప్లోడ్ చేసిన ఎలా కట్టుకోవాలని 6 ఉంటాయి. ఇప్పుడు నేను కట్టేది మాత్రం 8 ఉన్నాయి దీనికి. ఇవి కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసే మన ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చెక్ చేయండి ఒకసారి. ఇప్పుడు చూసినట్టయితే మీరు ఇప్పుడు వాటర్ అనేది చాలా తగ్గాయి. ఎప్పుడు కూడా విసిరేసేటప్పుడు జాగ్రత్తగా విసిరేసుకోవాలి. మొత్తం 2-3 డబ్బాలు అయితే ఈరోజు ఆడదామనుకుంటున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఫిషెస్ సేమ్ టైం 2 సార్లు 2 డబ్బాలు ఒకటేసారి తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీకు చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో వర్త్ అనిపిస్తే అలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో అంతా ఒక సింగిల్ స్టాండ్ మీద నిలబెట్టి అయితే తీశాను, ఏమనుకోకండి దగ్గరికి వెళ్ళి చూపించలేదని. నేను ఎవరు లేరు నాకు తోడు, అందుకని నేను ప్రస్తుతానికి ఒకనే కాబట్టి ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మనిషిని తీసుకోవడం ట్రై చేస్తాను. కొన్ని కొన్ని సందర్భంలో డబ్బా మీద రాయి మాత్రమే పడుతుంది కానీ అసలుకి చేప ఉందా కూడా లేదు, అర్థం కావట్లేదు. మీరు చూస్తున్నట్టయితే చూడు, డబ్బా కదిలిచ్చిందే కానీ డబ్బా పూర్తి కూడా తిరగలేదు, చేప ఎలా పడిపోయిందో. అంతే, కొన్నిసార్లు కొన్ని చిన్న చిన్న చేపలు ఏంటంటే లాగలేవు, కానీ మనం పడింది సుమారమైన చేపే, బాగానే ఉంది. తిలాపియా చాలా అయితే ఏరియాలో ఉన్నాయి ప్రస్తుతానికి.
ఫ్రైకి చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఫ్రై చేసి తినుంటే నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిలాపియా ఏమనుకోకుండా వీడియో కాస్త లెంత్లో పెట్టి నేను ఒక్కడనే షూట్ చేసుకుంటున్నాను, అందుకోసం ఒక దగ్గరే పెట్టి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. దగ్గరికి వెళ్ళి చూపించలేకపోతున్నాను, డబ్బాలు ఇవన్నీ తిరిగాయి. నెక్స్ట్ టైం బాగా చేసి చూపిస్తాను.
ఏందో ఈరోజు మనకి పడతానే ఉన్నాయి, సైజు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, దెబ్బ తిరిగిన కూడా తిరగట్లేదు, అయినా పడిపోతున్నాయి. ఒకటి పెట్టి ఒకటి వరుస పెట్టి పడుతున్నాయి. ఇలా కొన్ని లైట్గా పొట్ట దగ్గర కూడా దెబ్బతిని ఉన్నాయి. ఈ ఎక్కడో గేలాలకి మిస్ అయ్యి చివరికి మనకు పడుతున్నాయి ఇవన్నీ.
జీవితంలో కూడా ఇలాంటి సందర్భాలు ఎన్నో జరుగుంటాయి. ఇప్పుడు fishing అయితే వచ్చాను, నా దగ్గర అయితే టైం అయితే లేదు, టైం అయితే అయింది, వేరే దగ్గరికి వెళ్ళాలి నేను. కానీ ఈరోజు fishing బయట కూడా లేదు, మనకు అనుకోకుండా ఫిషెస్ అయితే కొన్ని అయితే పడ్డాయి. సార్ మీరు కూడా చూడండి, చూడండి ఎన్ని తిలాపియా పడ్డాయి చూడండి. ఇవన్నీ కేవలం నేను ఒక గంటలో పడ్డాయి. అసలుకి కొన్నిసార్లు ఇన్నే చేపలు పట్టాలంటే సాయంత్రం దాకా వెయిట్ చేసినా కొన్నిసార్లు పడని పరిస్థితి, కొన్నిసార్లు అయితే పడతాయి, అదే మనం చెప్పలేం. ఇప్పుడు చూడండి మీరే ఎన్ని పడ్డాయో. పాపం ఒక దానికైతే దెబ్బ అయితే తగిలింది, హుక్స్ అదే గుచ్చుకుందనమాట దానికి. తిలాపియా పడ్డాయి మనకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎన్ని పడ్డాయి మనకి కదా. మరి ఆ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. మీకేం fishing పట్ల ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను, అలాగే హుక్స్ గురించి కూడా. ఓకే, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తుండండి Bharat fishing.